నేను బి కొత్తకోటలో నివాసం ఉంటున్నాను. నేను పీటీ మండలం ఎంపీటీసీ, జెడ్పీటీసీ, తంబలపల్లి తాలూకాల మార్కెట్ కమిటీ చైర్మన్గా కూడా నేను ఉన్నాను. అలాగే 2014, 2019, 2024లో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసినాను. నేను 29వ తేదీ సాయంత్రము ఏఎస్ఆర్ లాడ్జి ముందర నేను పార్కింగ్ ఉంటే ఖాళీగా ఉంటే ఆడ కారు పెట్టాను. కారు పెడతానే మైఫోర్స్ మహేష్ అండ్ ఉమేష్ ఇద్దరు నా కారుకు లాక్ చేశారు. లాక్ చేసి నేను మొహం కడుక్కొని వచ్చే వరకు నా కారుకు లాక్ ఉన్నింది. ఆడున్న వాచ్మ్యాన్ అడిగితే మా ఓనర్ వేసినాడు అని చెప్పాడు. మీ ఓనర్ పిలిచి కీ దిమ్మను, నేను అర్జెంటుగా వెళ్ళాలి బయట అన్నాను. ఆ పిల్లోడు పోయి వచ్చి లేడు మా ఓనర్ అన్నాడు. మళ్ళీ మా మనిషిని పంపిస్తే కూడా ఆ మనిషి దొరకలేదు. మళ్ళీ 10-15 నిమిషాల తర్వాత మేము కిందనే ఉంటే వచ్చి రాకనే మా మీద దౌర్జన్యం చేశారు. కొట్టి కత్తితో దాడి చేసి కొట్టి, నాది స్థలం, అది నా సొంత స్థలము, ఎంజీ గ్రాండ్ సొంత స్థలము, పార్కింగ్ నో పార్కింగ్ అని బోర్డులు పెట్టినారు, ఎవరు ఎంజీ గ్రాండ్కి వచ్చేవాళ్ళు తప్ప ఎవరు పెట్టకూడదని అని చెప్పి దౌర్జన్యం చేసి వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఇద్దరు నా మీద దాడి చేశారు. ఆ విషయంగా నేను ఈరోజు ఎస్పీ గారికి అయితేనేమి, కలెక్టర్ గారికి అయితేనేమి, మున్సిపల్ కమిషనర్ గారికి అయితేనేమి అందరికీ మెమరాండం పూర్వకంగా మా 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 వాళ్ళంతా వచ్చి, మా మున్సిపల్ ఆపరేటర్లు మిగతా మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఇచ్చేసినాము. అది ASR lodge, MG grand hotel కింద టెక్స్టైల్స్ అన్నీ మొత్తము కె సుధాకర్ రెడ్డి అని ఆయన బిల్డింగు. ఆయన బిల్డింగ్లో దాదాపు 4 సంవత్సరాల పైన ఉండి ఆయనకు బాడీ కట్టకుండా ఆయన సతాయిస్తూ నేను ఎస్సీ ఎస్టీ నన్ను నా తంటకొస్తే నేను కేసులు పెట్టి మీతో పెడతానని బెదిరించి దాదాపు కోర్టు కేసు దాదాపు 45 లక్షల పైన బకాయిలు పడ్డాడు ఆ ఓనర్ సుధాకర్ రెడ్డికి. ఎటువంటి పరిస్థితుల్లో ఒక రూపాయి కట్టకుండా సంపాదించుకుంటూ ఆ ముందర పార్కింగ్ ఎవరు పెడితే కూడా వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తూ కొడుతూ చిన్న పెద్ద లేకుండా ప్రవర్తిస్తూ ఇది చేస్తున్నాడు. ఈ మనిషి అడ్డికల్లు దగ్గర పాతూరు అనే పల్లె, ఈ స్థానికుడు కూడా కాదు, ఓన్లీ ఎస్సీ ఎస్టీ నన్ను బెదిరించుకుంటూ మా మీద దాడులు చేస్తూ రైతుల మీద, అక్కడ హోటల్కి వచ్చిన వాళ్ళ మీద, ఆ టెక్స్టైల్ బిజినెస్కి వచ్చిన వాళ్ళ మీద అందరి దాడులు, చుట్టుపక్కల హోటల్లో కూడా ఎవరిని పెట్టినా దౌర్జన్యాలు చేస్తూ మహేష్ వాళ్ళ ఉమేష్ ఇద్దరు దౌర్జన్యాలు చేస్తున్నారు. ఆయనకు పవన్ కళ్యాణ్ గారు ఏదో చిన్న పోస్ట్ ఇచ్చారట, దాన్ని అడ్డం పెట్టుకొని ఇంకా విచ్చలవిడిగా విర్రవీగుతున్నాడు. ఇంతకు మునుపు ఈ ఉమ్మడి ప్రభుత్వం రాక మునుపు ఆయన దౌర్జన్యాలు అక్కడే పార్కింగ్ పెట్టద్దు అది ఇది లేదు. ఆ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత జనసేన నాయకుడు అయిన తర్వాత ఈరోజు ఆయన ఈ మాదిరి దౌర్జన్యాలు అందరూ ప్రతి ఒక్కరిని రోజుకొకరిని ఇద్దరిని కొడతా ఉన్నాడు. ఈ దౌర్జన్యాలు అరికట్టాలని కలెక్టర్ గారికి ఇప్పుడే మేము మనవి చేసి అర్జీపూర్వకంగా ఇచ్చాము. మేము వారం రోజులు మేము ఈరోజు మేము చూస్తాము. వారం తర్వాత మాకు న్యాయం చేయకుంటే సుధాకర్ రెడ్డి ఓనర్కి నాకు నా మీద దాడి చేసి నా పైన గాయపరిచి అని చెప్పి పోలీసు వ్యవస్థ కానీ, లేకుంటే కలెక్టర్ గారు కానీ, లేకుంటే మున్సిపల్ అధికారులు కానీ మాకు న్యాయం చేయకుంటే మేము ఖచ్చితంగా మేము కూడా శాంతియుత మార్గంలో ధర్నాలు ఉద్యమాలు చేసి మేము చేస్తామని మేము ఇది చేస్తున్నాము.
పవన్ కళ్యాణ్ వరకు కూడా తీసుకెళ్తాం,
పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా ఆల్రెడీ తీసుకెళ్ళాము, ఇంకా తీసుకెళ్తాము.
ప్రత్యక్షంగా కలుస్తాం.
ప్రత్యక్షంగా పరోక్షంగా మేము అందరినీ కలుస్తున్నాం. పాత్రికేయులు మీరు కూడా దయ ఉంచి మాతో, మేము చిన్న నాయకులమే, నాయకుడు చిన్న నాయకుడా పెద్ద నాయకుడా కానీ ఆయన దాడి చేయడం ఎంతవరకు సమంజసం? రక్తగాయాలు అయ్యి ఇది చేసి చెయ్యి వడదిప్పేసి ఇవన్నీ చేశాడు చూడండి. ఇవన్నీ పరిస్థితులు
ఇక్కడ కూడా గాయమైనది.
ఇవి ఇచ్చేసినాడు. ఇంకా చాలామంది ఆయన బాధితులు ఉన్నారు. వ్యూవర్స్గా 10 ఏళ్ళు అయింది ఒక బిల్డింగ్ తీసుకొని పాపము, ఆయన పేరు ఏం పేరు తీసుకొని టెక్స్టైల్స్ వానికి 10 ఏళ్ళు అయింది.
టెక్స్టైల్
10 ఏళ్ళు బాడీ కట్టకుండా ఇల్లు ఖాళీ చేయకుండా వాళ్ళు దౌర్జన్యం చేసి ఎస్సీ ఎస్టీ నేను బెదిరించుకుంటూ అట్లే ఉన్నాడు. ఆయన కూడా ఈరోజు రేపో ఆయన ఇది చేస్తాడు.
ఎంత మీ దగ్గర ఆర్థిక లావాదేవీలు కూడా,
ఆయన కూడా మీ ముందుకు వస్తాడు డైరెక్ట్గా. అలాగే ఒక ఫర్నిచర్ షాప్లో, రాయల్ వుడ్ ఫర్నిచర్ షాప్లో దాదాపు 15-20 లక్షలు వుడ్డు అన్నీ తెచ్చుకొని ఫర్నిచర్ తెచ్చుకొని ఆయన కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఆయన కూడా సతాయిస్తున్నాడు.
ఆర్థిక లావాదేవీలు
ఇట్లా చాలామంది ఉన్నారు. చాలామంది చెక్ బౌన్స్ కేసు అయితేనే ఇంకోటి అయితేనే అన్నీ చేస్తున్నాడు. ఈ కర్ణాటక ప్రాంతం నుండి రావచ్చు, మనం కూడా కర్ణాటకకు పోతాము, ఇక్కడ వచ్చి ఉద్యోగాలు చేసుకోవచ్చు, వ్యాపారాలు చేసుకోవచ్చు, మదనపల్లిలో ఇంకా వేరే ఏదైనా చేసుకోవచ్చు. కానీ దౌర్జన్యాలు చేసి మేము అందరినీ ఇబ్బంది పెడతామంటే అది సమంజసం కాదు. మనం కూడా బెంగళూరు పోతాము, మన పిల్లలు బెంగళూరులో ఉన్నారు, ఉద్యోగాలు చేస్తారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు, రియల్ ఎస్టేట్. కానీ వ్యాపారాలు చేసుకుని ఉద్యోగాలు చేసుకుని శాంతియుతంగా మనం కర్ణాటకలో బతుకుతా ఉన్నాం. కానీ మనం దౌర్జన్యాలు చేయడం లేదు. వీళ్ళిద్దరూ ఆగడాలు చాలా ఎక్కువైపోయినాయి. మీరు దయ ఉంచి వీళ్ళ మీద ఇమీడియట్గా కలెక్టర్ గారు అయితేనేమి, ఎస్పీ గారు అయితేనేమి, అలాగే మున్సిపల్ శాఖ కానీ ఆ ప్లేసు ఎవరిది తేల్చి అది ఆర్ఎన్బిదా లేకపోతే మున్సిపాలిటీదా, ఆయన నా సొంతం అని చెప్పుకుంటున్నాడు, ఆయన సొంతమిదా, మేము ఫోటోలు కూడా తీసి ఇప్పుడు కలెక్టర్ గారికి సమర్పించినాము. ఓన్లీ ఎంజీ గ్రాండ్ పార్కింగ్ ఎవరు పెట్టకూడదని దౌర్జన్యం చేస్తున్నాడు. ఇది ఉన్న విషయం
కేసులు ఏమన్నా నమోదైనా?
మీకు తెలియజేస్తున్నాం.
కేసు ఏమన్నా నమోదైందా ఆయన పైన?
కేసు పెట్టినాము. కేసు పెడితే చిన్నగా ఎఫ్ఐఆర్ వేసి ఇది చేసి వాళ్ళకు స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించడం జరిగింది.
నామమాత్రంగా.
వాళ్ళకి ఈ మాదిరి చేసే భయం ఎందుకు ఉంటుంది? మన ప్రాంతంలో మదనపల్లి శాంతియుతంగా ఇక్కడ అందరూ ఉన్నారు, రెడ్లు ఉన్నారు, కమ్మోళ్ళు ఉన్నారు, బల్జాస్ ఉన్నారు, ముస్లిమ్స్ కూడా ఎక్కువ ఉన్నారు. ఎవరు కానీ ఇట్లా దౌర్జన్యాలకు పాల్పడడం లేదు. ఈ మనిషి కర్ణాటక నుంచి వచ్చి రాయలపాడు ఆ పక్క ప్రాంతంలో వచ్చి దౌర్జన్యాలు చేస్తున్నాడంటే అవి మనం అరకట్టుకుంటే ఎంతవరకు సమంజసమో దయవుంచి న్యాయం చేయాల్సిందిగా మీ పాత్రికేయులను, అలాగే పోలీస్ సిబ్బందిని, రెవెన్యూ సిబ్బందిని, మున్సిపల్ సిబ్బందిని రిక్వెస్ట్ చేస్తున్నాం. పార్కింగ్ స్థలంలో కాకుండా ఎక్కడైనా పెడితే వాళ్ళు లాక్ చేసి, లేకంటే బండిని స్టేషన్ తీసి ఫైన్లు వేస్తారు, అన్ని స్పాట్లు కూడా ఇది చేస్తారు. నా మీద కత్తితో దాడి చేశారు, దౌర్జన్యం చేశారు అని నేను చెప్తే వాళ్ళు సింపుల్ అత్యాయత్నం కేసు పెట్టకుండా సింపుల్ కేసు పెట్టి వాళ్ళకి బెయిల్ ఇవ్వడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసము నేను పోలీస్ సిబ్బందిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. దయ ఉంచి సెక్షన్స్ మార్చి వాళ్ళతో అరెస్ట్ చేసి కఠినంగా వాళ్ళతో శిక్షించవలసిందిగా, బాధితులందరికీ న్యాయం చేయవలసిందిగా మనవి చేస్తున్నాము. మేము ఇక్కడే పుట్టాం, మదనపల్లెనే పుట్టాం, మదనపల్లె పెరిగాం, మదనపల్లెనే బీటీ కళాశాల చదువుకున్నాం. మేము ఇక్కడే వ్యాపారాలు చేసుకుంటూ, లేకుంటే కాంట్రాక్ట్ వర్కులు చేసుకుంటూ, రాజకీయాలు చేసుకుంటూ ఉన్నాం. కానీ ఎక్కడో కర్ణాటకలో పుట్టి ఇక్కడికి వచ్చి మా మీద దౌర్జన్యాలు చేసి మాదిరి గాయపరిచే ఎంతవరకు సమంజసమో దయచేసి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మున్సిపల్ సిబ్బంది గమనించి మాకు న్యాయం చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం.
నేను Gollapalli ring road main road నందు బిల్డింగ్ నిర్మించాను. 2019లో ఎంజీ గ్రాండ్ రెస్టారెంట్కు మైఫోర్స్ మహేష్ అండ్ ఉమేష్ వాళ్ళకు రెంట్కి ఇవ్వడం జరిగింది. 2019లో ఫస్ట్ టైం టెనెంట్గా వచ్చి ఇంతవరకు బాడీ కట్టకుండా దాదాపు 45 లక్షల రూపాయలు బకాయి ఉన్నాడు. కోర్టులో ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని ఆ ఆర్డర్ని అడ్డం పెట్టుకొని బకాయి కట్టకుండా 10,000 20,000 కట్టుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు ప్రస్తుతం ప్రతి నెల 1,55,000 రూపాయలు రెంటు. 10,000 20,000 కడతా ఉంటే ఎంత అవుతుంది? ఇప్పటి వరకు దాదాపు 45 లక్షలు బకాయి ఉన్నాడు. ఇటీవల ఆ దౌర్జన్యం చేసుకుంటూ బెదిరిస్తూ ఏమన్నా చేస్తే చంపేస్తాం అని బెదిరించుకుంటూ ఎస్టీ ఎస్టీ అనే పేరు చెప్పుకుంటూ కులం పేరుతో ఇది చేస్తూ అందరినీ అక్కడికి వచ్చిన కస్టమర్లను, నేను లాడ్జీ నిర్వహిస్తున్నాను, అక్కడికి వచ్చిన కస్టమర్లను ఎవరైనా కానీ కార్లో వస్తే కారు నిలపకుండా వాళ్ళను నానా దుర్భాషలాడి చాలామందితో గొడవ చేస్తూ ఉంటారు. రోడ్డు సైడ్ పార్క్ చేసినా కానీ చాలామందిని అక్కడ పోయి ఆ పార్కింగ్ నాది అని కొన్ని బ్యానర్లు పెట్టుకొని మెయిన్ రోడ్డు సైడ్లో కూడా రోడ్డు సైడ్ ఉండే స్థలం కూడా నాదే అని దౌర్జన్యం చేస్తూ ఇటీవల నేను జనసేన పార్టీకి సంబంధించిన నాయకుడిని, జనసేనలో ఏదో ఒక పదవి ఇచ్చారు ఏపీఐఐసి అని. పవన్ కళ్యాణ్ గారు ఎంతో మంచి వ్యక్తిగా ఉంటారని చాలామంది అనుకుంటుంటారు. కానీ ఇలాంటి వ్యక్తులకు పదవులు ఇచ్చి వీళ్ళ యొక్క బ్లాక్మెయిల్ వ్యవహారాలు చేస్తూ ఎంతోమందికి డబ్బులు ఇవ్వకుండా మోసం చేస్తూ ఉండారు. వీరిపైన కఠిన చర్యలు తీసుకోవాలని పవన్ కళ్యాణ్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ఈ నిన్న ఇటీవల 29/1/2026 సాయంకాలం 4:30కు మా ఎంఎన్ చంద్రశేఖర రెడ్డి గారు కారు పార్క్ చేసి రోడ్డు సైడ్న లాడ్జీలోకి వచ్చి మళ్ళీ పోయేవాడికి కారుకు టైర్కి లాక్ చేయడం జరిగింది. లాక్ ఎవరు చేసినారంటే నేనే చేశాను, నువ్వు దిక్కున్న చోట చెప్పుకో, తీసేది లేదని దౌర్జన్యం చేసి ఆయన్ని కొట్టి తీవ్రంగా గాయపరిచారు. గాయపరిచిన తర్వాత ఆ సమయంలో నేను ఆ సమయానికి పోయి విషయం తెలుసుకొని అన్నను తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి కేసు పెట్టడం జరిగింది. కానీ పోలీసులు మాత్రము నామమాత్రంగా కేసు నమోదు చేసి అరెస్ట్ చేయకుండా బెయిల్ మంజూరు చేసి పంపించారు. ఇది ఎంతవరకు సమంజసము? ఇలాంటి వ్యక్తులపైన దౌర్జన్యం చేస్తూ ఉంటే ఎంతో కాలంగా చూస్తూ ఊరుకుంటున్నారు. కానీ ఇక మీదట ఆ రోడ్డు మీద వెహికల్స్ పెట్టినంచో దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. కాబట్టి పోలీసులు ఇప్పటికైనా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఇతను డాక్టర్ మైఫోర్స్ మహేష్ అంటారు. డాక్టర్ ఏ యూనివర్సిటీ ఇచ్చింది ఇతనికి డాక్టర్ అని? డాక్టర్ అని చెప్పుకుంటూ మైఫోర్స్ కాదు బోఫోర్స్ లాంటి వాడు. బోఫోర్స్ మహేష్ అని పెట్టుకుంటే బాగుంటుంది. ఏమే వాళ్ళ కుటుంబం అంతా కూడా నా బిల్డింగ్లో బాడిక్కుంటూ రెస్టారెంట్ నడుపుకుంటూ బాడికి కట్టకుండా గతి లేకుండా ఖాళీ చేయకుండా దౌర్జన్యం చేస్తూ ఇలాంటి చర్యలు తీసుకుంటున్నారు. ఇలాంటి వారిపైన కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము. అలాగే పార్టీకి కూడా చెడ్డ పేరు వస్తుంది. జనసేన నాయకుడు అని చెప్పుకుంటూ జనసేన అని పవన్ కళ్యాణ్ కూడా తెలియజేస్తున్నాము. ఇలాంటి ఈ పై విషయం కూడా పార్టీకి కూడా తెలియజేస్తున్నాము. ఇలాంటి వాటిపైన కఠిన చర్యలు తీసుకొని ఇతన్ని పార్టీ నుండి సస్పెండ్ చేయాలని పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం.
గ్రాండ్ అనే పెట్టుకున్నారు. ఇక్కడ కూడా ఎంజీ గ్రాండ్ అనే పెట్టుకున్నారు. ఇక్కడ ఓన్లీ పార్కింగ్ ఎంజీ గ్రాండ్. అది ఇక్కడ నీట్గా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ వాళ్ళ ఫోటోలు పెట్టుకొని దౌర్జన్యం చేసి మొత్తం దాదాపు 100 మీటర్స్ ఆక్యుపై చేశారు. అయింది, ఇదేంది, ఈ చెయ్యి ఇంచేసినారు, ఈ స్వెల్లింగ్ అంతా ఉంది.
Only grand MG Grands customer.
Parking only for MJ Grand customers.
ఇక్కడ కూడా అయింది.
ముర్సుకాపు సంఘం ఒక్కలిగా సంఘం గురించి నుంచి మేము ఈరోజు 29వ తేదీ మా ముర్సుకాపు సోదరుడు మాజీ market committee chairman MN Chandrasekhar Reddy గారి పైన ఎంజీ గ్రాండ్ ముందర పార్కింగ్ విషయమై మైఫోర్స్ మహేష్ ఉమేష్ దాడి సంఘటన గురించి మా సంఘం నిన్ననే ఖండించినాము. మా సంఘం తరపున కలెక్టర్ గారికి, వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పని తూతు మంత్రంగా ఆయన ఫిర్యాదును తూతు మంత్రంగా కేసు ఇచ్చి బెయిల్ ఇచ్చేశారు. అట్లా కాకుండా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పని మా మురుసుకాపు ఒక్కలిగ సంఘం తరపున డిమాండ్ చేస్తూ మేమందరము ఈరోజు కలెక్టర్ గారిని మరియు ఎస్పీ గారిని కూడా కలిసి ఆ స్థలము ప్రభుత్వ స్థలము, ప్రభుత్వ స్థలంలో పెత్తనం చేస్తూ ఆకురౌడీల మాదిరి ప్రవర్తిస్తూ వ్యాపారం చేసుకునేవాడు మిగతా ప్రజలను కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని చెప్పనేసి ఇది ఉంది. ఈ వీటి నుంచి కూడా పట్టణ ప్రజలను పట్టణంలో శాంతియుత వాతావరణం నెలకొనే విధంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు చూడాలని చెప్పని మేము మురుసుకాపు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాము, విన్నవించుకుంటున్నాము.